అందరికీ నమస్కారం. విభిన్న ప్రతిభావంతులైన వారి కోసం, అంటే వికలాంగుల కోసం ఒక వసతి గృహం విజయవాడలో ఉన్నది. దాని గురించి పూర్తి వివరాలు, అంటే ఏ విధంగా ఆ వసతి గృహానికి అప్లై చేయాలి అన్న పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. విభిన్న ప్రతిభావంతులైన వికలాంగుల విద్యార్థుల కొరకు ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల బాలుర వసతి గృహం విజయవాడ నందు ప్రవేశాలు చేపట్టుతున్నాయి. విభిన్న ప్రతి- ప్రతిభావంతులు అనగా శారీరక, బధిర, దృష్టి లోపం కలిగి మూడవ తరగతి నుండి పీజీ వరకు చదువుతున్న వారికి ఎల్బిఎస్ నగర్, పాయకాపురం, విజయవాడ నందు ప్రభుత్వ విభిన్న ప్రతిభావంతుల బాలుర వసతి గృహం నడుపుతున్నది. ఒకసారి మూడవ తరగతి నందు ప్రవేశం పొందిన వారు వారి వసతికై వేరువేరు ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు వారి చదువు కొనసాగించుకోవచ్చును. ఈ వసతి గృహములో విద్యార్థులకు దుస్తులు, భోజనము మరియు వసతి, నోటుబుక్కులు, బైండింగ్ మెటీరియల్, సౌందర్య పోషణ ఖర్చులు ఉచితంగా ప్రభుత్వం వారు నిర్దేశించిన మేరకు అందజేయబడును. పై వసతులతో పాటుగా నర్సింగ్ సేవలు కూడా అందజేయబడును. కావున రాష్ట్రంలోని విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులు, బాలురు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొనవలసిందిగా తె- తెలియపరుస్తూ, అడ్మిషన్ కోరువారు మరియు ఇతర వివరముల కొరకు ఇక్కడ ఉన్న అడ్రస్లో, అంటే ఎల్బిఎస్ నగర్లోని ఎల్బిఎస్ నగర్, పాయకాపురం, విజయవాడ, వారి ఫోన్ నెంబరు తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది తొమ్మిది ఏడు రెండు సున్నా తొమ్మిది ఏడు. ఇక్కడ ఇచ్చిన విధంగా మీరు వారికి కాల్ చేసి మీ మిగతా డీటెయిల్స్ తెలుసుకొని అందులో అడ్మిషన్స్ తీసుకుంటారని కోరుచున్నాము. ఇటువంటి ప్రభుత్వ స్కీమ్స్ గురించి కానీ, ప్రభుత్వ జాబ్స్ గురించి కానీ, స్కాలర్షిప్స్ గురించి కానీ మీకు మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుంటే మా Uchitha samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియోని వికలాంగులందరికీ కానీ మీరు పంపించినట్లయితే వికలాంగులు విద్యార్థులకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you very much.